కానీ ఏ సీరియల్లో అయినా కానీ ప్రతిదీ మీకు ఇంపార్టెంట్ రోలే ఉంటుంది కదా సార్.
అలా లేకుండా మనం చేయం.
అదే కదా, డెఫినెట్గా ఇంపార్టెంట్ రోల్.
ఈవెన్ ఒకటి ఇంకోటండి, నేను 2013లో నా సొంత పిక్చర్ బ్యారిస్టర్ శంకర్ నారాయణ ప్రొడ్యూస్ చేశాను. మధ్యలో 2012
ఆ మూవీతో మీకు దాదాపుగా ఒక 3 కోట్ల వరకు లాస్ కూడా అయింది కదా.
3 crores పోయింది. Okay, it's all game in the life.
But కన్నడలో ఆ మూవీ బాగా ఆడింది
కన్నడలో లేదండి, తెలుగే నేను చేసింది, తెలుగే.
సార్. ఇంకేదో లాంగ్వేజ్లో కూడా ఉందన్నారు ఆ మూవీ.
తమిళ్లో ఉండేది, అది నేను బేస్ తీసుకొని మార్చుకొని చేసుకున్నాను నేను.
ఓకే, కానీ అది కొంచెం గ్యాప్ తర్వాత ఆ మూవీ వచ్చింది కదా.
చాలా గ్యాప్, చాలా గ్యాప్ తర్వాత
ఓకే.
సరే చేసాము, సరే అలాగైంది. నేను ఒక 1.5-2 years వరకు సైలెంట్గా అసలు బయటికే రాలా, తర్వాత మళ్ళీ అప్పటికే మళ్ళీ నన్ను ఛానల్స్ నుంచి అందరూ అడుగుతూ ఉండేవారు, ఎందుకు అలా ఉన్నా, చేయండి సార్, చేయండి సార్.
మంచి ఆర్టిస్ట్ని వదిలిపెట్టుకోవాలని ఎవరు అనుకోరు కదా.
ఫాదర్గా చేసినా, మామయ్యగా చేసినా, ఏం చేసినా కూడా కథ మీ మీదే ఉంటుంది మెయిన్ ఇది. అట్లా అనుకుంటే ఇప్పుడు నేను అంతకుముందు హీరోగా చేసేటప్పుడు కూడా అతనే ఫాదర్ క్యారెక్టర్, నాకు నెక్స్ట్ జనరేషన్ కూడా నేనే డ్యూయల్ రోల్ చేసిన ఇది కూడా చేశాను నేను.
అవును,
సో పెద్ద గెటప్ చేయడం పెద్ద ఇష్యూ కాదు, మీ మీదే స్టోరీ ఉండేలాగా ఉండేటట్టుగా సెలెక్ట్ చేసుకోండి అంతే మీరు కథని అన్నట్టుగా. దేవుడి దయ వల్ల నాకు ఇండస్ట్రీలో నేను అది ఎప్పుడు కృతజ్ఞతలు తెలుపుకోవాలి అందరికీ, డైరెక్టర్స్ అండ్ ప్రొడ్యూసర్స్కి, ఎందుకంటే నా మీద బేస్ ఉండేలాగానే కథని చేశారు.
డెఫినెట్గా.
ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ Srivalli కూడా చూడండి, మెయిన్ క్యారెక్టర్ నాది, దాంట్లో father character.
Father character, heroine father character, కథ మొత్తం మీ చుట్టూనే తిరుగుతుంది కదా సార్.
అంతకుముందు పౌర్ణమి, లక్ష్మీ కళ్యాణం, తర్వాత తలంబ్రాలు. సో ఇట్లాగా ప్రతిది కూడా మెయిన్ నా మీదే ఉండేటట్టు, అంటే ఎక్కడ హీరోయిజం తగ్గకుండా కథంతా నా మీదే ఉండేటట్టుగా
మీరు ఇక్కడ ఒక విషయం గుర్తించాలి, భార్య మాట విన్న వాళ్ళు ఎప్పటికైనా బాగుపడతారంట. సో మీరు ఎప్పుడైనా మేడంకి thanks చెప్పారా ఈ విషయంలో?
చెప్పాను. ఆవిడ చెప్పింది ఒకటే వినలా, మాడు పగిలిపోయింది అనమాట.
ఏం వినలేదు
సినిమా వద్దనింది ఆవిడ,
చూడండి మ్యామ్.
వినకుండా చేస్తాను, పోయింది.
మేడం పేరు సార్?
రమాదేవి.
రమాదేవి గారు. రమాదేవి గారు, ఈ సందర్భంగా మీకు ఒక విషయం చెప్తున్నాను. సార్ మటుకు మీ విషయంలో వెరీ హ్యాపీ, ఎందుకంటే మీరు సీరియల్స్ చెప్పబట్టే మళ్ళీ మా ముందుకు సార్ రెగ్యులర్గా వస్తూ ఉన్నారు. దానికి నేను మీకు చాలా thanks చెప్తున్నాను.
సో అంటే కొన్ని ఆ టైంలో అది చేసేయాలని రాసున్నట్టుంది, చేసాం. అంటే ఇప్పటికీ ఒకటేమనుకుంటానంటే, సినిమా తీయడం కన్నా నేను సీరియల్ ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేస్తుంటే ఇవాళకి ఒక మంచి ప్రొడక్షన్ హౌస్ ఎస్టాబ్లిష్ అయిపోయి ఉండేది, ఒక 5-6 ప్రాజెక్టులు చేసేసి ఉండేవాడిని.
ఆ టైంలో 3 crores అంటే ఇప్పుడు అసలు మామూలు చిన్న అమౌంట్.
అంత కూడా కాదు కదండి అప్పట్లో.
అదే
ఏంటంటే ఒక 30 lakhs, ఒక 40 lakhs అవుతే ఇంకా 50 lakhs అనుకోండి. అంటే ఒక హై బడ్జెట్ సీరియల్ చేయడానికి కూడా నేను రెడీగా ఉన్నట్టు లెక్క.
50 lakhs అంటే ఆ టైంలో నిజంగానే చాలా హై బడ్జెట్ సీరియల్.
లేదండి, అప్పుడు 10 లక్షలు ఉంటే మొదలు పెట్టేసే రోజులు అవి. నేను అది వదిలేయండి, అది 50 lakhs పెట్టుకోండి దానికంటూ.
మిగతా డబ్బులు నా డబ్బులు అలాగే అవి బ్యాంక్లో ఉన్నా కూడా అది ఎక్కడికో వెళ్ళిపోతుంది అమౌంట్ కదా.
అంతే కదా. కానీ సార్ మీరు ఇప్పుడు సీరియల్స్లో ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా మీకు మూవీ ఆఫర్స్ వస్తూనే ఉన్నాయి కదా?
అప్పుడప్పుడు ఏదో అడుగుతూ ఉంటారండి. కాకపోతే ఏంటంటే నేను నా క్యారెక్టర్ ఇంపార్టెన్స్ లేకపోతే నేను అసలు చేయను, అసలు సమస్య లేదు, అసలు నాకు అవసరం లేదు కూడా.
ఒప్పుకోరు.
చేస్తే మనం గన్ షాట్గా మన క్యారెక్టర్ బ్రహ్మాండంగా ఉంటేనే చేస్తాం.
ఇక్కడ రెండు రీజన్స్ సార్, డబ్బు కోసం చేసేవాళ్ళు కొంతమంది, ప్యాషన్ కోసం చేసేవాళ్ళు కొంతమంది. మీకు డబ్బుతో ఇప్పుడు 100% డబ్బుతో మటుకు అంటే డబ్బు అనేది ఎవరికైనా అవసరమే, కానీ డబ్బు కోసం చేయాలి అనే నెసెసిటీ మీకు లేదు. సో మీరు చేసేది ప్యాషన్ కోసం కాబట్టి డెఫినెట్గా మీకు గుర్తింపు ఉన్న పాత్రలు మాత్రమే మీరు చేస్తారు.
అలా వస్తేనే చేస్తాను, లేకపోతే నేను నాకేం అవసరం లేదు, సైలెంట్గా కూర్చుంటున్నాను.
ఓకే. అండ్ నెక్స్ట్ ఇప్పుడు సీరియల్ అయిపోబోతుంది. సో ఇంతకాలం సీరియల్లో మీరు చాలా బాగా జర్నీ 2 years almost సీరియల్లో. సో ఎలా అనిపించింది సార్ మీకు?
ఏదైనా మామూలుగా ఇప్పుడు మేము సినిమాలు చేసేటప్పుడు కూడా సినిమా అంటే ఏంటంటే మామూలుగా సింగిల్ షెడ్యూల్ అయితే అట్ స్ట్రెచ్ 45 days, లేదా షెడ్యూల్స్ ఉన్నాయి అంటే కనుక మ్యాక్సిమం ఒక 3 months, ఒక ఎవ్రీ మంత్ 15 days చొప్పున ఒక 3 షెడ్యూల్స్ లేదంటే 4 షెడ్యూల్స్ సినిమా అయిపోద్ది. ఆ లాస్ట్ గుమ్మడికాయ కొట్టే రోజే అందరూ ఎమోషనల్గా ఫీల్ అవుతుంటారు జనరల్గా కొంచెం, ఎందుకంటే బాగా హ్యాపీగా ఉంటాం, హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి, కలిసి పని చేసాము, తిట్టుకుని ఉంటాము, అలర్ట్ చేసుకొని ఉంటాము, సంతోషంగా ఉండి ఉంటాము, అన్నీ ఉంటాయండి అక్కడ. సో లాస్ట్ డే అవన్నీ మర్చిపోయి బాధపడుతూ ఉంటారు అందరూ. అంటే మనకు తెలియకుండానే ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటాం సినిమాకే.
అదొక ఫేర్వెల్.
అలాంటిది ఇక్కడ సీరియల్ అంటే మినిమం ఎంత తక్కువ అనుకున్నా కూడా మినిమం 1 year 2 years ఉంటుంది.
ఇంకా మీరు చేసిన సీరియల్స్ అయితే సంవత్సరాల తరబడి చాలా.
అదే అసలు సంవత్సరాలు, ఒక్కొక్క సీరియల్ అయితే 4 years 5 years అలా చేసుకుంటూ వచ్చాం. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా మినిమం వచ్చేసి 1 year పైనే ఉంటుంది ఎంత తక్కువ అనుకున్నా కూడా. సో అలాగ పనిచేసేటప్పుడు లాస్ట్లో ప్రతి ఒక్కరికి కొంచెం బాధ కలుగుతుంది.
విక్రమ్ గారు ఆల్రెడీ మీ ఫేవరెట్ అని చెప్పారు. విక్రమ్ గారు కాకుండా ఈ సీరియల్ ఆర్టిస్ట్లో మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరు?
అందరూ బాగా క్లోజ్గా ఉంటారండి, అందరూ బాగా ఫ్యామిలీ అంతే.
లైక్ ఏ ఫ్యామిలీ.
పర్టికులర్గా అంటే ఎవరు లేరు. విక్రమ్ ఫ్రెండ్ మంచి, ఈ మధ్యన బాగా క్లోజ్ అయిన ఫ్రెండ్ నాకు బాగా.
అంటే ఈ ప్రాజెక్ట్ నుంచి పక్కకు వెళ్ళిపోయిన తర్వాత కూడా, I mean project close అయిపోయిన తర్వాత కూడా మీ ఫ్రెండ్షిప్ అనేది అలా కంటిన్యూ అయిపోయింది.
అలాగే ఉంటుందండి, అలాగే ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది. చెప్పాను కదండి మొన్న Chiranjeevi గారిని కలవడం విక్రమ్ వల్లే జరిగింది. ఆ రోజు విక్రమ్ నన్ను ఫోర్స్గా, నేను భయపడుతున్నా, ఇంకా Chiranjeevi గారికి ఎదురుగా వెళ్ళడానికి భయపడుతున్నా, మనోడు ఫోర్స్గా తోసాడు. సో నిజంగా కూడా Chiranjeevi గారు నిజంగా అంత ఇదిగా ప్రేమగా దగ్గరికి తీసుకోవడం నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు Chiranjeevi గారు. నిజంగా అంత ప్రేమగా చేసి పలకరించి ఫోటో తీసుకొని.
అందుకే ఆయన మెగాస్టార్ అయ్యారు.
ఓకే. అండ్ సార్, ఇంకా యాక్చువల్‌గా ఇది కొంచెం సెన్సిటివ్ టాపిక్ అనుకోవచ్చు. ఒక టైంలో అరెస్ట్ అయ్యారు. సో, జనరల్‌గా ఏంటంటే ఇండస్ట్రీలో మీరు చాలా ఫేమ్ ఉన్న పర్సన్ కదా! సో, ఆ ఇన్సిడెంట్ మీకు ఎలా అనిపించింది? అంటే లైఫ్‌లో కొన్ని ఎదురు దెబ్బలు అంటారు కదా! అలా తీసుకున్నారా మీరు?
ఎదురు దెబ్బలు కాదు. మనము తెలుగుదేశం పార్టీలో ఆమె స్టార్ క్యాంపెయినర్. సో మామూలుగా క్యాంపెయినింగ్ ఒక్కసారి ఎలక్షన్స్ టైంలోనే ఇచ్చాపురం నుంచి తడ వరకు మొత్తం ఆ 25 to 30 days నేను ప్రచారానికి వెళ్తూ ఉంటాం. నాకు మన పార్టీ తరఫు నుంచి కూడా నాకంటూ ఒక చైతన్య రథం, మనకంటూ ఒక స్టాఫ్, అబ్జర్వర్స్, కోఆర్డినేటర్స్, సెక్యూరిటీ ఇవన్నీ ఉంటాయన్నమాట. తర్వాత మీడియా, సో ఇవన్నీ ఫాలో అవుతుంటాయి మనతో పాటు. సో ఎక్కడో ఏదో చిన్న ఇది జరగడము, లేదంటే అన్నీ ఉన్నా కూడా కావాలని ఇది చేసి ఇది చేయడము, అరెస్టులు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయండి. సో ఆ విధంగా నాకు 2009 ఎలక్షన్స్ అప్పుడు మన గుత్తి, గుంతకల్ కాన్స్టిట్యున్సీ గుత్తిలో మీటింగ్ చెప్తున్నాను. అప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఆయన YSRCP MP, member of parliament Gorantla Madhav గారు, అప్పుడు ఆయన ఎస్ఐ, అక్కడ ఎస్ఐగా ఉండేవారు.
అవును.
ఆయన పర్మిషన్స్ లేవని చెప్పి అరెస్ట్ చేశారు.
ఓహ్! <chuckles> బట్
సో నాతో పాటు ఒక 5 మందిని వేరే ఇంకొక మా కార్యకర్తల్ని, తర్వాత మాతో పాటు ఉండే లీడర్స్ని అందరినీ అరెస్ట్ చేశారు. సో ఆ కేసు జరుగుతూ ఉంది, హైకోర్టుకు వచ్చింది.
యాహ్! స్వతహాగా మీరే
అదేంటంటే నేను ఇక్కడ షూటింగ్లో ఉండేటప్పుడు వచ్చి చేసి సమన్స్ వచ్చి ఇచ్చి నన్ను కోర్టుకు అటెండ్ చేయించారు. వెళ్ళి కోర్టుకు అటెండ్ అయ్యాం. తర్వాత అది జరుగుతుంది, కేసు జరుగుతుంది మాట్లాడారు.
అంత నార్మల్. <chuckles> స్వతహాగా మీరు ఎన్టీఆర్ గారి ఫ్యాన్ అవ్వడం వల్ల టీడీపీ మీద మీకు ఇంత అభిమానం?
అవునండి.
అంతేనా?